జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో శనివారం తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పై చేసిన నిరాధారమైన ఆరోపణలను ఖండించారు. ఈ సందర్భంగా టీఎన్జీఓఎస్ జిల్లా అధ్యక్షులు, టీజేఏసీ జిల్లా చైర్మన్ బొంకూరి శంకర్ మాట్లాడుతూ, ఇటీవల రామగుండంలోని ఒక ఆశ్రమ పాఠశాల నిర్వాహకులు పోచంపల్లి రాజయ్య వారి సొసైటీకి పది గుంటల భూమి కేటాయించడానికి డిడబ్ల్యూఓ ద్వారా జిల్లా కలెక్టర్ డబ్బు అడుగుతున్నారని చేసిన ఆరోపణను ఖండిస్తున్నామని అన్నారు. జిల్లా కలెక్టర్ తక్కువ మాట్లాడుతూ ఎక్కువ పనులు చేస్తూ పెద్దపల్లి జిల్లాను ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నారని తెలిపారు. అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేసేందుకు నిర్విరామంగా పనిచేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రం మొత్తం పెద్దపల్లి జిల్లా వైపు చూసే విధంగా ప్రభుత్వ పథకాలను తన భుజ స్కంధాలపై వేసుకుని అమలు చేస్తూ ముందుకు వెళ్తున్న జిల్లా కలెక్టర్పై అసత్యపు ఆరోపణలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. జిల్లా కలెక్టర్పై చేసిన అసత్యపు ఆరోపణలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏదైనా తప్పు చేస్తే చర్య తీసుకోవడానికి ఏసీబీ, ఇతర అనేక చట్టపరమైన సంస్థలు ఉన్నాయని తెలిపారు. అసత్యపు ఆరోపణలు చేస్తూ బ్లాక్మెయిల్ చేయడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. తన భార్యను ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవం చేయించి ఆదర్శంగా నిలిచిన ఘనత జిల్లా కలెక్టర్కే దక్కుతుందని అన్నారు. జిల్లా కలెక్టర్పై నిరాధార వ్యక్తిగత ఆరోపణలు చేయడం ఉద్యోగుల మనోస్థైర్యం దెబ్బతీయడమే అవుతుందని అన్నారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం కొడుకులు వారి వృద్ధులైన తల్లిదండ్రుల సంక్షేమం చూడనట్లయితే వారిపై కఠినంగా వ్యవహరించి తగిన చర్య తీసుకుని వృద్ధులైన తల్లిదండ్రులకు భరోసా కల్పించారని తెలిపారు. రామగుండం ప్రాంతంలోని అనాథాశ్రమంలోని మహిళలకు అన్ని తానై దగ్గరుండి వివాహాన్ని ఘనంగా నిర్వహించారని తెలిపారు.
గౌరవ జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష మీద మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం ఎంప్లాయీ చేసి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇలా ఒక పక్క ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను మరి ప్రజలకు అందించే క్రమంలో మరి నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి గౌరవ కలెక్టర్ మీద మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి తన మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మరి మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ కలెక్టర్ నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా పెద్దపల్లి జిల్లా వైపు చూసే విధంగా మరి అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనుల్లో మరి స్వయంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మరి ఆ పనులు జరిగే విధానాన్ని కానీ పూర్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని మరి ఈ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాను ముందుకు తీసుకుపోతా ఉంటే మరి ఇలాంటి ఆరోపణలు చేయడం మరి సిగ్గుచేటు. మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆరోపణలు వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే మీకు ఏసీబీ ఉన్నది, అనేక రకాలైనటువంటి చట్టపర్యాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది తప్పితే ఇలా ఆరోపణలు చేసి మరి ఇలా బ్లాక్ మెయిలింగ్ చేసి బెదిరించేటువంటి ప్రక్రియ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీఎన్జిఓఎస్ జిల్లా అధ్యక్షులు, employees J A C chairman Bonkuri Shankar, D P O Veerabuchaiah, D E O D Madhavi, D S D W O Ravinder, A P O Prabhakar, D M and H O Vanisri, T N G O S ఉపాధ్యక్షులు కొమరయ్య, పంచాయతీ సెక్రటరీ ఫోరం జిల్లా అధ్యక్షులు సుశాంత్ రావు, సంతోష్, టీఎన్జిఓఎస్ అర్బన్ కార్యదర్శి ప్రవీణ్, టీఎన్జిఓఎస్ కార్యదర్శి ఎం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.